హాయ్ అండి, ఈ వీడియోలో నోరూరించే టొమాటో కొత్తిమీర రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేసుకుని వేడి వేడి రైస్లోకి కలుపుకుని తిని చూడండి, రైస్ మొత్తం ఈ ఒక్క పచ్చడితోనే తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని చక్కగా ఆవాలు వచ్చి చిటుపట్లాడిపోవాలన్నమాట, అంత దాకా వేగనివ్వండి. ఈ విధంగా బాగా చిటపట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి చక్కగా వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారడానికి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 8 వరకు యాడ్ చేశానండి ఎండుమిరపకాయలని. వీటిని కూడా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనిచ్చి తీసేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత నేను ఇక్కడ ఒక కట్ట కొత్తిమీరని బాగా కడిగి కాస్త వాటర్ అంతా డ్రైన్ అయ్యేంత వరకు పెట్టి తీసుకున్నాను అనమాట. ఆ కొత్తిమీరని యాడ్ చేసేసుకుని చక్కగా ఆయిల్లో ఈ విధంగా బాగా ష్రింక్ అయ్యేంత వరకు మనం వేగనివ్వాలి. ఇలా మనకు కొత్తిమీర వేగిన తర్వాత ఇందులోకి 4 మీడియం సైజ్ టొమాటోల్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మపండు సైజ్ కంటే కాస్త తక్కువ చింతపండు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసి బాగా ఉడకనివ్వాలండి. టొమాటోలు వచ్చి మెత్తమడిపోయి ఈ విధంగా బాగా గుజ్జులాగా అయిపోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇది కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు ఫస్ట్ మిక్సీ జార్లోకి ముందుగా వేగించిన వాటినన్నింటినీ వేసేసుకుని ఒక పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని ఫస్ట్ వీటిని మనము మిక్సీలో పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో, కొత్తిమీర, అలాగే చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక సగం వెల్లుల్లిపాయ గడ్డ పాయల్ని పొట్టుతో పాటు యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం జస్ట్ పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలండి. జస్ట్ 1 లేదా 2 పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఉల్లిపాయ మరియు వెల్లుల్లిపాయ రెబ్బలు వచ్చి పచ్చళ్ళలోకి మనకు అక్కడక్కడ తగులుతూ ఉండాలన్నమాట. ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి పోపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసేసి చక్కగా ఆయిల్లో వాటిని వేగనిచ్చి కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ని ఆఫ్ చేసేయచ్చండి. ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిని యాడ్ చేసుకోవాలి.
మనం వేడి వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసేసుకోవచ్చండి, కానీ స్టవ్ ఆన్ చేసి కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసి పోపులోకి పచ్చడి వేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా మన kothimeera tomato pachadi అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. చేసుకోవడం ఈజీ, కానీ టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్లోకి కలుపుకొని తినడానికి అసలు ఈ పచ్చడి ఉంటే చాలు, మనకు ఇంకేవి అవసరం లేదు. ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.